5326 సంవత్సరాల క్రితం గొప్ప సైన్స్ ఆహార వ్యవహార విషయంలో ఎంతో గొప్ప రీజన్ చెప్పారు శ్రీకృష్ణుడు. అదేంటంటే, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని చెప్పారు. అంటే రోగానికైనా యోగానికైనా కారణము ఆహారమే మూలమని అక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అర్ధభోజనం 25 పైసలు అంటే 75% వాటరు, మిగతా 75% ఖాళీ ఉంచుకోవాలి పొట్టలో. అలా కాకుండా ఏలికందిలాగా అతిగా తిన్నట్లయితే అనారోగ్యం వస్తుంది, భుక్తాయాసం వస్తుంది, భుక్తాయాసం నుంచి అనారోగ్యం వస్తుంది, అన్ని రకాల ఇబ్బందులకు గురవుతాం. అందుచేత ఆహారం శ్రేష్టమైనదై ఉండాలి, యుక్తమైనటువంటి ఆహారమై ఉండాలి. అందుచేత మనం ఏం చేయాలంటే, మత్స్యమాంసాహారం తీసుకున్నాం అనుకో, అది కనీసం 12 గంటలైతేనే కానీ శరీరంలో పొట్టలో అది జీర్ణం కాదు, అంటే అరుగుదలకు రాదు. అది గట్టి పదార్థం, అంటే ఒక జీవి తాలూకా కళేబరం గనక అది చాలా గట్టి ఆహారం గనక దాన్ని తొందరగా మనం డైజెషన్ చేసుకోలేం. అదే కూరగాయలు అయితే తిన్న 2-3 గంటల్లోనే అవి డైజెషన్ అయిపోతాయి, అంటే సునాయాసంగా అరిగిపోతుంది. అందుచేత ఇలాంటి తేలికైనటువంటి ఆహారం తీసుకోవడము, అది లెక్క ప్రకారంగా పద్ధతి ప్రకారంగా ఆహారం తీసుకోవడము, ప్రతిరోజు ఏ సమయానికి అతడు భుజిస్తాడో అదే సమయానికి తీసుకోవాలి. ఆ సమయాన్ని మించినా మళ్ళీ ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఆరోగ్యం ఎక్కడో లేదు, మన చేతుల్లోనే ఉంది. అది మన చేతుల ద్వారానే మనం పాడు చేసుకుంటాం. కాబట్టి ఆహార వ్యవహారాన్ని మనం సక్రమంగా పాటిస్తే సాధారణంగా హాస్పిటల్ పాలయ్యే అవసరం కూడా మనకు ఏర్పడదు. ఓం శ్రీ గురుభ్యో నమః.